తల్లిదండ్రులు తమ పిల్లలను కేవలం చదువులోనే కాకుండా క్రీడల్లోనూ ప్రోత్సహించాలన్నారు పెద్దపల్లి మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి క్రీడల్లో రాణించినప్పుడు శారీరకంగా ఫిట్గా ఉండి చదువులపై మరింత శ్రద్ధ వహించే అవకాశం ఉందన్నారు మార్షల్ ఆర్ట్స్లో అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభను కనబర్చి మెడల్స్ సాధించిన విద్యార్థులను పెద్దపల్లి మున్సిపల్ చైర్మన్ దాసరి మమతారెడ్డి అభినందించారు గోవాలో జరిగిన ఓపెన్ కరాటే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో అండర్ ఫోర్టీన్ విభాగంలో కరాటే మరియు కుంతేలో గుంటి అనిల్ కుమార్ రెండు పథకాలను సొంతం చేసుకున్నాడు అనిల్ ట్రినిటీ విద్యార్థి కావడంతో ఆయనను మున్సిపల్ చైర్పర్సన్ దాసరి మమతారెడ్డి అభినందించారు ఓపెన్ కరాటి ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ లో విదేశాల చెందిన భారత్తో పోటీ పడి విజయం సాధించి పెద్దపల్లి జిల్లాకు చదువుకుంటున్న ట్రినిటీ విద్యా సంస్థకు పేరును మంచి పేరును తీసుకురావడం అభినందిని భవిష్యత్తులో మరింత ఉన్నతంగా రాణించి మరిన్ని పథకాలను సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు విద్యార్థి చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ గోవాలో జరిగిన అంతర్జాతీయ వేడుకల్లో పాల్గొని రెండు అలాగే మూడు స్థానాల్లో విదేశాల నుంచి వచ్చిన పిల్లలతోని కసరత్తు చేసి హిమైట్ అండ్ కటా రెండు స్థానాల్లో ఒక దాంట్లో మూడు అలాగే ఇంకో దాంట్లో రెండు సిల్వర్ మెడల్ బ్రాంజ్ మెడల్ సాధించిన దీక్షిత్ అలాగే మరో ఇద్దరు చిన్నారులు కూడా టినిటీ విద్యా సంస్థల నుంచి అంతర్జాతీయ వేడుకగా జరిగిన గోవన్ మార్షల్ ఆర్ట్స్లో పాల్గొని విజయ కేతనం ఎగరవేస్తూ పెద్దపల్లి జిల్లాని కూడా అంతర్జాతీయ విలువలతోని ఉన్న విద్యా సంస్థగా పేర్కొంటున్న టినిటీ విద్యా సంస్థల్ని వారు విద్య విజయ కేతనం ఎగరవేయడం చాలా సంతోషంగా ఉంది దీంతో పాటు కోచ్ వసంత్ వసంత్ గారి దగ్గర కోచ్ కోచింగ్ తీసుకొని విద్యా సంస్థల్లో చదువు ఒకటే కాకుండా అన్ని రకాలుగా వారందరికీ కూడా మంచి మంచి ఆరోగ్యం ఉండాలనే ఆలోచనతోని మార్షల్ ఆర్ట్స్ స్విమ్మింగ్ అలాగే అన్ని వి వివిధ రకాలమైన ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా నీటి దాదాపు నలభై రెండు సంవత్సరాల నుంచి అన్ని రకాల వసతులతోని అందరికీ తెలిసిన విద్యా సంస్థ నీటి